తప్పించి శాశ్వతమగు స్వర్గానికి అర్హులుగా చేసి కారుణ్యపు కిరణాలను ప్రసరించే ప్రభువు వైపు మరలండి, మరలండి, మరలండి ఒకే సృష్టికర్త వైపు, మరలండి ఏకమై ఆ దేవుని వైపు, మరలండి పరాల ప్రభు వైపు, మరలండి ఒక్కడైన అల్లా వైపు. ప్రవక్తను ఆయన ప్రియ బోధను, ఇస్లాము ధర్మశాస్త్ర నియమాలను, నమాజును దాన ధర్మాలను, రోజా జకాతులను వీడకండి. విశ్వాసం కలిగి మోమినులై నిలిచి సందేశం అందించి ధర్మం స్థాపించగా అంకితమై మరలండి మీ ప్రభువు వైపు. మరలండి, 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 మరలండి ఒకే సృష్టికర్త వైపు, మరలండి ఏకమై ఆ దేవుని వైపు, మరలండి పరాల ప్రభువు వైపు, మరలండి ఒక్కడైన అల్లా వైపు, మరలండి ఒక్కడైన అల్లా వైపు, మరలండి ఒక్కడైన అల్లా వైపు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతర. వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతర.
బురద మట్టి గూడురా ఇది మట్టిలోనే కలియురా. బురద మట్టి గూడురా ఇది మట్టిలోనే కలియురా. హెచ్చు తగ్గుల భేదములతో వాదులాడగవద్దురా, వాదులాడగవద్దురా. వినోదాల వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతరా. రాజు పేద అన్న భేదం బ్రతికి ఉండే వరకురా. రాజు పేద అన్న భేదం బ్రతికి ఉండే వరకురా. మట్టిలోన కలిసినాక ఎట్టి భేదములుండురా, ఎట్టి భేదములుండురా. వినోదాల వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతరా. ఆలు బిడ్డలు అన్నదమ్ములు అంతయు ఒక ఆటరా. ఆలు బిడ్డలు అన్నదమ్ములు అంతయు ఒక ఆటరా. ఎవరి కర్మకు వారు బాధ్యులు తప్పదిది ఏ నిజమురా, తప్పదిది ఏ నిజమురా. వినోదాల వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతరా. బంధుమిత్రులు అంత కలిసి నిన్ను తీసుకు వెళ్ళురా. బంధుమిత్రులు అంత కలిసి నిన్ను తీసుకు వెళ్ళురా. నిన్ను అక్కడ పూడ్చిపెట్టి వారు తిరిగి వచ్చురా, వారు తిరిగి వచ్చురా. వినోదాల వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతరా. ఇహమునందు నీవు చేసిన కర్మ ఫలితమే దక్కురా, ఇహమునందు నీవు చేసిన కర్మ ఫలితమే దక్కురా, దాని ఫలితమే నీకు వెంట విడువకుండా ఉండురా, విడువకుండా ఉండురా. వినోదాల వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతరా. దేవుడొకడని విశ్వసించిన శాంతి సుఖములు కలుగురా, దేవుడొకడని విశ్వసించిన శాంతి సుఖములు కలుగురా, పుణ్యకార్యములాచరించిన ఫలితమపుడే దక్కురా, ఫలితమపుడే దక్కురా. వినోదాల వినోదాల వింత జగతిలో వెంట వచ్చేదేమిరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతరా, మనసు తనువును వీడినంతని మాయమవును అంతరా, మనసు తనువును వీడినంతనే మాయమవును అంతరా.
పాస్టర్ దానియేలు గారు సందేశం ఇవ్వండి. వచ్చిన మిత్రుడికి నిన్న ఇవాళ మీరు ఉన్నారు కదా, మీ అనుభవాలు సందేశం ఇవ్వండి.
ఏదైనా చెప్తురా అంటాను సార్, ఏదో వాక్యం చెప్పండి.
మీరండి, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు. అవకాశాలు అందిపుచ్చుకోవాలి.
అవును సార్.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చేరవచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రియమైన దాసుల్లారా, నేను ఇక్కడ రావడం దౌలత్ భాషన్న గారు నాకు సన్నిహితం స్నేహం కావడం ఒక సంవత్సరం అయింది. అతనితో పాటు నేను ఒక ఇంటింటికి బస్ స్టాండ్లో కానీ ఇక్కడ సువార్తకు వెళ్తూ ఇద్దరం బైకులో కానీ అట్లా అట్లా పరిచయం జరిగింది. పరిచయం జరిగినప్పుడు కూడా నేను ఒక దేవుని సేవకునిగా చెప్తున్నాను. యేసుక్రీస్తు అనుజనంలో నుంచి యేసుక్రీస్తు నమ్ముకున్నా నమ్ముకున్నాక ఆయన సేవ చేస్తూ ఉన్నాం. సేవ చేస్తూ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నిజ రూపం, నిజమే సత్యమైంది అసత్యమైంది అనేది కొన్ని తెలుసుకోబోతున్నా. దేవుడు ఎవరు, ఏంటి విషయం అనేది మొన్న వచ్చే నిన్న వచ్చే శనివారం వచ్చాను. కొన్ని విషయాలు డిస్కషన్ జరిగినాయి సార్తో నాతో, ఉదయకాలం కూడా జరిగినాయి. జరుగుతూనే బైబిల్ ఏం చెప్తున్నా అంటే ఇరవై పది పదిలో యెహోవా నిజగల దేవుడు, యెహోవా నిజమైన.